లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం, లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం, లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం.
టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, పేదల మాటు పెరిగి ఆళ్ళ నాని గారి నాయకత్వం, జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, జన హృదయ నేత ఆళ్ళ నాని గారి నాయకత్వం, జన హృదయ నేత ఆళ్ళ నాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, పేదల మాటు పెరిగి ఆళ్ళ నాని గారి నాయకత్వం, పేదల మాటు పెరిగి ఆళ్ళ నాని గారి నాయకత్వం, జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం.
అన్న కొంచెం వెనక్కి.
అన్న కొద్ది జరగండి.
సార్ మీరు కొంచెం
అరే పక్క నుంచి రా, అరే.
ఒకసారి అక్కడ నుంచోనండి ఎవరో ఒకరు.
ఓకే.
చిన్న అనిల్ అనిల్ రా బాబు.
ఒకసారి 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 వెళ్తూ కానీ
కండ వేసుకున్నందుకు పక్క.
సార్ ఒక్క నిమిషం అలా ఉంది సార్, వద్దురు వస్తా.
టైగర్ ఆలాని గారి నాయకత్వం,
ఆళ్ళ నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
డైనమిక్ లీడర్ ఆలాని గారి నాయకత్వం, పేదల పాలి పెరుగు ఆలాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆలాని గారి నాయకత్వం.
టైం స్పెండ్ చేయండి. 40 రోజులు అంటే మనకి ఎలక్షన్ టైం పీరియడ్ అంతా 40-45 డేస్ టైం స్పెండ్ చేయండి. తర్వాత 5 ఇయర్స్ మీకు ఏం కావాలి?
ఏలూరు నగరంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం మరి మ్రోగుతున్న సంగతి గత నోటిఫికేషన్ ఇచ్చిన కాడి నుంచి కూడా చూస్తున్నాం. అందులో భాగంగా ఏలూరు నగరంలో ఉన్నటువంటి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.